ఎక్కువ హడావిడి పడిపోకుండా సింపుల్గా పిల్లల లంచ్ బాక్స్లోకి వెజిటేబుల్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేయండి. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ శుభ్రం చేసుకొని గ్లాసున్నర వాటర్ పోసి నానబెట్టి పక్కన ఉంచుకుందామండి. ఈ బియ్యం నానేలోపు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. మనం తీసుకున్న వెజ్జెస్ ఇవే. ముందుగా గోరువెచ్చని నీళ్ళు సోయా చంక్స్లో వేసి పక్కన పెట్టుకుందామండి. మిగతా కాయగూరలన్నీ క్లీన్ చేసి పీల్ చేసుకొని కట్ చేసి పెట్టుకుందాం. Welcome back to my channel, it's your Mary Raj. Onions ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలండి. మిగతా వెజ్జెస్ అన్నిటినీ కూడా పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజు కట్ చేసి పెట్టుకోవాలి. మరి చిన్న ముక్కలు అయితే స్మాష్ అయిపోతాయి కదండి, అందుకని ఇగో మనకు చూపించిన విధంగా కొద్దిగా మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు పొయ్యి వెలిగించి బాండీ పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు నూనె మరిగిన తర్వాత మన బిర్యానీ మసాలా తెలుసు కదండి, హోల్ గరం మసాలా వేసుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేగనిద్దామండి. ఇవి లైట్ పింక్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి వెజ్జెస్, ఈ వెజ్జెస్ అన్నీ వేసి కొద్దిగా వేగనిద్దామండి. వెజ్జెస్ కొద్దిగా బాయిల్ అయిన తర్వాత సోయా చంక్స్లోని వాటర్ తీసుకొని సోయా చంక్స్, టమాటీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పెరుగు వేసి మరొకసారి వీటన్నిటికీ పట్టే విధంగా కలుపుకుందామండి. ఇవన్నీ మిశ్రమం బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు వెజ్జెస్ని ఉడకనిద్దాం. ఇగోండి ఒక 70% వెజ్జెస్ మగ్గాయి కదా. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేద్దాం. బియ్యం వేసి మరొకసారి కలుపుకొని దీంట్లో సరిపడినంత ఉప్పు, కొద్దిగా నిమ్మరసం వేసి మరొకసారి కలుపుకుందాం. ఈ కలిపి కొద్దిగా మరిగిన తర్వాత ఇగోండి ఉడుకుపడుతుంది చూడండి. ఇలా ఉడుకుపట్టిన తర్వాత మంటని మనం సిమ్లో పెట్టుకొని 15 నిమిషాలు దమ్ చేసుకుంటే మన బిర్యానీ రెడీ అయిపోయిందండి. లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది, పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. మీరు ట్రై చేసి ఎలాగుందో కామెంట్ చేయండి. Thank you for watching.